గత ముఖ్యమంత్రి ఈరోజు శవ రాజకీయాలు మానుకోలేదు. తన స్వార్థ రాజకీయాల కోసం, శవ రాజకీయాల కోసం రెండు నిండు ప్రాణాలు బలవటం చాలా బాధాకరం. నీ కాన్వాయ్లో ఒక వెహికల్, నీ కార్యకర్త, వైసీపీ కార్యకర్త సింగన్న అనే కార్యకర్త ఢీకొంటే కనీసం హాస్పిటల్లో కూడా చేర్చకుండా ఒక కుక్క కంటే హీనంగా లాగి అవతల పడేసి వెళ్ళారంటే, మీ నెగ్లిజెన్స్ వల్ల ఒక ప్రాణం బలైపోయిందంటే ఇది ఎంత బాధాకరం. ఎప్పుడో కంటి ముందు యాక్సిడెంట్ అయినటువంటి సింగన్నని హాస్పిటల్లో చేర్చకుండా, ప్రాణాలు కాపాడకుండా గాలికి వదిలేసి మీరు వెళ్ళి సంవత్సరం క్రితం చనిపోయిన కార్యకర్తని పరామర్శిస్తామంటూ వెళ్ళటం ఎంతవరకు సమంజసం? అంటే మానవత్వం ఉందా? సింగన్ని యాక్సిడెంట్ అయితే రోడ్డు పక్కన ఇసిరేసి వెళ్ళిపోతారా? మీ కార్యకర్తల విషయంలో కానీ కనీసం ఒక మానవత్వం, ఒక మనిషి అనేది కూడా ఆలోచించకుండా అట్లా చేస్తారా? కనీసం జంతువులకి ఇట్లా జరిగినా కానీ ఎవరు కూడా అట్లా వదిలేసి వెళ్ళరు. అలాంటిది ఈరోజు శవ రాజకీయాల్లో పిచ్చి పీక్కి వెళ్ళిపోయింది.